హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను గోంగూర చికెన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే నేను గోంగూరని అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అండ్ చికెన్ కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఆనియన్స్, మిర్చి, టమాటా కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అండ్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగంత ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకోవాలి. ఎర్ర గోంగూరను తీసుకోవాలి. ఎర్ర గోంగూర బాగా ఉడికిపోయేదాకా పక్కన పెట్టేసుకోవాలి. బాగా ఉడికిపోయాక మనం ఇంకో ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ మిర్చి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకున్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకోవాలి. నేనైతే ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను. మీరు కూడా తీసుకున్నాక ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాక అది బాగా నీచు వాసన పోయేదాకా బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న దాంట్లో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొద్దిగా పసుపు వేసి బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేదాకా బాగా ఉడికించుకోవాలి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముక్కకు పట్టేస్తే చాలా టేస్టీ అయితే ఉంటుంది. అలా పట్టేసుకున్న దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇందులోనే కూరకు సరిపడా ఉప్పు అండ్ కారం వేసుకోవాలి. కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనం టమాటా ముక్కలు అనేవి బాగా మగ్గేదాకా ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక మనం ధనియాల పొడి, మసాలా అవన్నీ వేసుకోవాలి. వేసుకున్నాక మనం లాస్ట్కి వచ్చేసి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా అందులో వేసేసుకోవాలి. నేనైతే ఎర్ర గోంగూర తీసుకుంటున్నాను. మీరైతే మర్చిపోయి తెల్ల గోంగూర తీసుకోకూడదు. ఎర్ర గోంగూర తీసుకుంటేనే మనకి పుల్లగా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా గోంగూరను కూడా వేసేసుకొని మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అలా ఉడికించుకుంటే అంతే, సింపుల్గా చికెన్ అయితే రెడీ అయిపోతుంది గోంగూర చికెన్. లాస్ట్ కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీ అయిన గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. తెలియని వాళ్ళకైతే షేర్ చేయండి తప్పకుండా.